అందరికీ నమస్కారం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామితోటి లడ్డూ ప్రసాదం ఏదైతే తిరుమలతోందో దానికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఏ విధమైనటువంటి రాజకీయాలు వైఎస్ఆర్సీపీ చేస్తోందో ఏ విధంగా బురద జల్లడానికి వైఎస్ఆర్సీపీ చూస్తుందో అసలు ఆ లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటి ఏదైతే కల్తీ వ్యవహారం ఉందో ఏ విధంగా అయితే అనిమల్ ఫ్యాట్ అందులో యూజ్ చేశారో వాటన్నిటికీ సంబంధించి కొన్ని విస్తుపోయేటువంటి నిజాలు మీ ముందర ఇవాళ రోజున ఉంచాల్సినటువంటి అవసరం ఉందని ఈ పర్టిక్యులర్ వీడియో చేయడం జరుగుతుంది ఇక్కడ మనందరం చూస్తే గత కొన్ని సంవత్సరాలుగా అంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధమైనటువంటి విషయాలు జరిగాయి తిరుమలలో అనేటువంటిది ఒకసారి చూద్దాం ఇది తిరుమలకు సంబంధించినటువంటి లడ్డూకు సంబంధించినటువంటి ఆ ప్రసాదంలో వాడేటువంటి శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే వాడాలో దానికి సంబంధించినటువంటి అండ్ దాంతోపాటుగా కొన్ని మిగతా రా మెటీరియల్స్ సంబంధించినటువంటి టెండర్ డాక్యుమెంటేషన్ టెండర్ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఏవైతే వాళ్ళు చేంజ్ చేశారు ఎందుకు చేంజ్ చేశారు ఎవరు చేంజ్ చేశారు అవన్నీ తర్వాత మాట్లాడుకున్నా అసలు వాళ్ళు ఏం చేశారు ఎక్కడ చేంజ్ చేశారు ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పన్నెండవ తేదీ తేదీన టీటీడీ బోర్డు ఒక రెజల్యూషన్ పాస్ చేసింది ఏంటయ్యా అంటే ఇవి బేసిక్ కండిషన్స్ వీటితో పాటుగా వీటి వల్ల చాలామంది టెండర్లో పార్టిసిపేట్ చేయట్లేదు అందుకని కొన్ని టెండర్ మాడిఫికేషన్స్ మేము సజెస్ట్ చేస్తాము అని చెప్పి దానికి సంబంధించి ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వాళ్ళు ఆ రోజున వేయడం జరిగింది ఆ ఎక్స్పర్ట్ కమిటీ కొన్ని రికమెండేషన్స్ ఎక్స్పర్ట్ టీటీడీ బోర్డు ఇవన్నీ కలిపి కొన్ని రికమెండేషన్స్ తీసుకొచ్చారు ఏదైతే స్వామివారికి సంబంధించినటువంటి ఆ ప్రసాదాలకు సంబంధించినటువంటి ముడి పదార్థాలు ఉంటాయో అందులో నెయ్యి ముఖ్యమైంది దానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి డైరీల నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి డైరీల నుంచి కొన్ని టిన్నులలో కూడా నెయ్యి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రొక్యూర్మెంట్ కోసం టెండర్స్ని పిలవడానికి దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ వీళ్ళు ఏ విధంగా మార్చారు ముఖ్యంగా స్కౌ గీ స్పెషల్ గ్రేడ్ విత్ అగ్మార్క్ త్రూ ట్యాంకర్స్ నేషనల్ వైడ్ డైరీస్ అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి డైరీలు ఏవైతే ఆ టెండర్ బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేయాలి అంటే అప్పటి వరకు ఉన్న కండిషన్స్ ఏంటి కండిషన్ నెంబర్ పద్దెనిమిది ప్రకారంగా మూడు సంవత్సరాల మినిమం మూడు సంవత్సరాలు వాళ్ళు ఇదే ఫీల్డ్లో పనిచేస్తూ ఉండాలి కండిషన్ నెంబర్ పంతొమ్మిది ప్రకారంగా ఒక అట్లీస్ట్ ఒక నాలుగు లక్షల లీటర్ల కౌ మిల్క్ ఆవు పాలు పర్ డే వాళ్ళు ప్రొక్యూర్ చేసుకుంటూ ఉండాలి ఇది కండిషన్ నెంబర్ ఇరవై ప్రకారంగా ఎనిమిది టన్నుల కౌ మిల్క్ ఫ్యాట్ ప్రాసెసింగ్ కెపాసిటీ వాళ్ళకు ఉండాలి ఈ మూడు కండిషన్స్లో కూడా వాళ్ళు రికమెండేషన్స్ పెట్టి కుదించేశారు మొదటి కండిషన్ని మూడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి మిగతా రెండు కండిషన్స్ అంటే నాలుగు లక్షల లీటర్ల పాలు ఎనిమిది కౌ మిల్క్ ఫ్యాట్ ప్రాసెసింగ్ కెపాసిటీ వీటన్నిటిని రెండు కండిషన్స్ ని కంప్లీట్గా రిమూవ్ చేశారు అలానే కండిషన్ నెంబర్ ట్వంటీ వన్ ప్రకారంగా ఒకవేళ కనుక ఆ విధమైనటువంటి ఏదైనా ఫర్మ్ అందులో టెండర్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే అట్లీస్ట్ ఒక పన్నెండు టన్నుల కౌ మిల్క్ ఫ్యాట్ ఈక్వల్ పర్ డేని వాళ్ళు ప్రొక్యూర్ చేసుకునేటువంటి ఒక పరిస్థితి వాళ్ళకు ఉండాలి అనేటువంటి కండిషన్ ఉంది దాన్ని కూడా ఎనిమిది టన్నులకు కుదించారు అన్నిటికన్నా ముఖ్యంగా కండిషన్ నెంబర్ డెబ్బై రెండులో రెండు వందల యాభై కోట్ల మినిమం టర్న్ ఓవర్ యాన్యువల్ టర్న్ ఓవర్ ఉండాల్సింది ఆ కండిషన్ని నూట యాభై కోట్లకు కుదించారు ఇది జాతీయ స్థాయిలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో టెండర్లకు సంబంధించి ఆ డైరీలకు సంబంధించిన టెండర్ కండిషన్స్ అలానే మోడిఫికేషన్స్ ఏవైతే వాళ్ళు చేశారో అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డైరీలు ఏవైనా టెండర్లో పార్టిసిపేట్ చేయాలి అంటే దీనికి కూడా మూడు సంవత్సరాల కండిషన్ తీసుకొచ్చి ఒక సంవత్సరం చేసేసారు ఏదైతే రెండు లక్షల లీటర్ల ఆవు పాలు వాళ్ళు కనీసం ఒక ఒక రోజులో రెండు లక్షల లీటర్ల ఆవు పాలు ఏదైతే వాళ్ళు ప్రొక్యూర్ చేయాలో దాన్ని తీసేశారు అలానే మూడు టన్నుల కౌ మిల్క్ ఫ్యాట్ ప్రాసెసింగ్ కెపాసిటీ ఉండాలి దాన్ని తీసేశారు అలానే ఆరు టన్నుల కౌ మిల్క్ ఫ్యాట్ ఈక్వల్ ఏదైతే వాళ్ళు చెయ్యాలో దాన్ని తీసేసి మూడు టన్నులకు తీసుకొచ్చారు అలానే మినిమం యాన్యువల్ టర్న్ ఓవర్ వంద కోట్లు ఉండాల్సింది దాన్ని యాభై కోట్లకు కుదించారు ఇది ఆంధ్రప్రదేశ్ డైరీలకు సంబంధించి అలానే ఒకవేళ టిన్నులతో అయితే సేమ్ మూడు సంవత్సరాల కండిషన్ని ఒక సంవత్సరానికి కుదించి ఈ రెండు కండిషన్స్ని తీసేసి నాలుగు టన్నులు నాలుగు టన్నుల నుంచి రెండు టన్నులకు ఆ ప్రొక్యూర్మెంట్ అనేటువంటిది ప్రాసెసింగ్ కెపాసిటీని తీసేశారు యాభై కోట్లు ఉన్నటువంటి మినిమం టర్న్ ఓవర్ యాభై కోట్లు ఉంచారు ఇది జరిగినటువంటి వాస్తవం ఇది డాక్యుమెంటరీ ప్రూఫ్ అలానే త్రూ టెన్స్ సదరన్ ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా మనం తీసుకుంటే ఎగ్జిస్టింగ్ టెండర్ కండిషన్స్ ఏంటి డైరీ షుడ్ బి ఫంక్షనల్ ఫర్ త్రీ అట్లీస్ట్ ఫర్ త్రీ ఇయర్స్ దాన్ని వన్ ఇయర్ చేశారు కండిషన్ నెంబర్ పంతొమ్మిది ఇరవై రెండు కూడా రిమూవ్ చేశారు ఏంటి రెండు లక్షల లీటర్ల కౌ మిల్క్ ఫర్ లాస్ట్ వన్ ఇయర్ అలానే టూ టన్స్ కౌ మిల్క్ ఫ్యాట్ ఆర్ ఇన్ ఎక్సెస్ ఆఫ్ ఇట్స్ మార్కెట్ రిక్వైర్మెంట్ ఈ రెండు కండిషన్స్ ని తీసేశారు కండిషన్ నెంబర్ ఇరవై ఒకటి నాలుగు లక్షల కౌ మిల్క్ ఫ్యాట్ ఏదైతే ఈక్వల్ పర్ డే ఉండాలో ప్రొక్యూర్మెంట్ కెపాసిటీ దాని రెండు టన్నులకు చేశారు యాభై కోట్ల మినిమం యాన్యువల్ టర్న్ ఓవర్ని ని యాభై కోట్లు ఉంచారు బేసిక్ గా పలు చేసింది ఇది అంటే యాన్యుయల్ టర్న్ఓవర్ని మార్చే తగ్గించేశారు జాతీయ స్థాయిలో కావచ్చు రాష్ట్ర స్థాయిలో కావచ్చు పాల్గొనేటువంటి డైరీస్కి ప్రొక్యూర్మెంట్ ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలో నాలుగు లక్షలు కావచ్చు రెండు లక్షలు కావచ్చు దాన్ని తీసేశారు మూడు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు ఉండాలి అనేటువంటి కండిషన్ని కూడా దాన్ని వన్ ఇయర్ కి కుదించారు ఇవన్నీ కూడా సజెషన్స్ ఆఫ్ ద కమిటీ ద ఎంపెనల్మెంట్ ఆఫ్ ద బిడర్స్ కెన్ బి మేడ్ వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ది ఇంట్రెస్ట్ కెన్ బి కాల్ ఫ్రమ్ ఎగ్జిస్టింగ్ డైరీస్ ఆర్ కౌగీ మ్యానుచరర్స్ టెన్ యూర్ మే బి టూ టు త్రీ ఇయర్స్ ఫైనాన్షియల్ బిడ్స్ నీడ్ టు బీ కాల్డ్ ఫర్ అండ్ అప్రూవ్డ్ ఓన్లీ ఫైనాన్షియల్ బిడ్స్ అంటే ఇది ప్యూర్ గా కాస్ట్ బేస్డ్ టెండర్ క్వాలిటీ బేస్డ్ టెండర్ అసలు కానే కాదు ఎందుకంటే క్వాలిటీ కండిషన్స్ అన్ని వాళ్ళు తీసేశారు బేసిక్గా దీన్న ఒక కాస్ట్ బేస్డ్ టెండర్గా మాత్రమే వాళ్ళు పెట్టారు అలానే ఫైనల్ గా మనం కనుక చూస్తే రికమెండెడ్ టు అప్రూవ్ ద ప్రపోజల్స్ విదౌట్ ద ఎంపానల్మెంట్ క్లాస్ ప్లేస్ టీటీడీ బోర్డు ఫర్ అప్రూవల్ టీటీడీ బోర్డు ముందర అప్రూవల్ కి పెట్టినప్పుడు రెజల్యూషన్ నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి డేటెడ్ ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో రిజల్ట్ టు అప్రూవ్ ద రికమెండేషన్ కమిటీ ఆల్సో ఎక్సర్సైజ్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ అదర్ మేజర్ కమోడిటీస్ అప్రూవల్ ఇచ్చారు ఎవరిచ్చారు అప్పటి చైర్మన్ తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డ్ చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు ఏం చెప్తారు సుబ్బారెడ్డి గారు మీరు మీరు కదా ఇదంతా చేసింది అసలు కాస్ట్ బేస్డ్ టెండర్స్ ఎలా వస్తాయండి ఒక పేటెంటెడ్ ప్రోడక్ట్ కి క్వాలిటీ బేస్డ్ టెండర్స్ కదా ఉండాల్సింది అసలు టెండర్ కండిషన్స్ ఎందుకు ఆల్టర్ చేశారు ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఎందుకు ఆల్టర్ చేశారు ఎవరు చెప్తే చేశారు మీరు కదా ఇదంతా చేసింది ఇవాళ వచ్చి మళ్ళీ దొంగ ఎడుపులు దొంగ నాటకాలు వాడతారే బయటకు వచ్చి ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఇది చాలా ఇంపార్టెంట్ కావు ఘీ ట్యాంకర్ రిజెక్టెడ్ లిస్ట్ ఫర్ ద ఇయర్ ఫ్రమ్ టూ థౌజండ్ ట్వంటీ టూ టు టూ థౌజండ్ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఏవైతే ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయో వాటికి సంబంధించినటువంటి డేటా ఇందులో కనుక మనం చూస్తే ఈ కంపెనీల పేర్లు ఒకసారి చూడండి వీటి వీటి మొత్తం హిస్టరీ చరిత్ర మొత్తం మన నెక్స్ట్ స్లైడ్ లో వస్తుంది కానీ ఇది చూడండి ఒకసారి ఆల్ఫా బోలేబాబా వైష్ణవి ప్రీమియర్ ఈ సంస్థల నుంచి వచ్చినటువంటి ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి రిజెక్ట్ అయినప్పుడు కనీసం ఫర్ ఎగ్జాంపుల్ బోలేబాబాకి సంబంధించి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి ఇన్ని ట్యాంకర్లు రిజెక్ట్ అయినప్పుడు అసలు ఏ ఎక్కడ తప్పు జరుగుతోంది క్వాలిటీ ఇష్యూ ఏమన్నా ఉందా ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి అనేటువంటివి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా అసలు దానికి సంబంధించి ఎక్కడా కూడా అవుట్ సైడ్ టెస్టింగ్ అంటే థర్డ్ పార్టీ టెస్టింగ్కి ఎందుకు వెళ్ళలేదు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు అంటే వైఎస్ఆర్సిపి హయాంలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా అవుట్ సైడ్ ఏజెన్సీస్ తోటి టెస్టింగ్ జరగలేదు ఎందుకంటే తిరుమల తిరుపతిలో దేవస్థానం తరఫు నుంచి ఓన్లీ బేసిక్ టెస్ట్లు మాత్రమే ఉన్నాయి అడల్ట్రేషన్ టెస్ట్ అంటే కల్తీ జరిగిందా లేదా తెలుసుకునేటువంటి ఆ ఫెసిలిటీ ఆ టెస్టింగ్ ఫెసిలిటీ తిరుమలలో లేదు కాబట్టే ఏదన్నా మనకి డౌట్ వస్తే ఇలా ట్యాంకర్స్ రిజెక్ట్ అయినప్పుడు ఏం చేస్తారు బయట ఉన్నటువంటి వివిధ ల్యాబ్లకు పంపించి అసలు అడల్ట్రేషన్ టెస్ట్లు జరిగాయా అనేటువంటి టెస్ట్ చేస్తారు ఇప్పుడు మొన్న జరిగింది ఎనిమిది ట్యాంకర్లు వచ్చాయి నాలుగు ట్యాంకర్లు యూజ్ చేసిన తర్వాత లడ్డూలో వాసన వస్తుంది ఒక విధమైనటువంటి స్మెల్ వస్తుందని చెప్పి భక్తుల నుంచి ఎప్పుడైతే కంప్లైంట్స్ వచ్చాయో ఇమ్మీడియట్ గా దానికి సంబంధించినటువంటి మిగతా నాలుగు ట్యాంకర్లని ఎక్స్టర్నల్ ఫర్మ్స్కి ఏదైతే ఎన్డీడిబి ల్యాబ్ ఉందో అక్కడికి టెస్టింగ్ కి పంపించారు అడల్ట్రేషన్ టెస్టింగ్ కి పంపించారు అడల్ట్రేషన్ జరిగింది అనేటువంటిది అంత క్లియర్గా రిపోర్ట్ వచ్చింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు ఇప్పటికీ అవుట్ సైడ్ ల్యాబ్స్ కి టెస్టింగ్ కి పంపించారు వివిధ శాంపుల్స్ ని మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు ఒక్కటంటే ఒక్కసారి కూడా అవుట్ సైడ్ ల్యాబ్స్కి మీరు టెస్టింగ్కి అడల్ట్రేషన్ టెస్టింగ్కి ఎందుకు పంపించలేదు సుబ్బారెడ్డి గారు మీరు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అలానే నేను ఇందాక టెండర్ కండిషన్స్ గురించి మాట్లాడాను కదా ఆ టెండర్ కండిషన్స్లో మార్పులు చేర్పులు ఎందుకు చేశారు అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇందాక మీరు చూసినట్టుగా ఆల్ఫా వాళ్ళకి ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ బా బోలేబాబా ఆర్గానిక్ డైరీ మిల్క్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రీమియర్ అగ్రీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇందరు చూసారు మీరు బోలేబాబాకు సంబంధించి ఒక ఐదు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి ఆల్ఫాకి సంబంధించి ఒక రెండు ట్యాంకర్లు ప్రీమియర్ ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి వీళ్ళ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళ యాన్యుయర్ టర్న ఓవర్ రెండు వందల ఐదు కోట్లు భోలేబాబా రెండు వందల పదిహేను కోట్లు వీళ్ళది మూడు వందల అరవై ఆరు కోట్లు ట్వంటీ ట్వంటీ రికమెండేషన్ అయిన తర్వాత రెండు వందల యాభై ఒక్క కోట్లు నూట ఎనభై ఏడు కోట్లు నాలుగు వందల డెబ్భై మూడు కోట్లు ట్వంటీ ట్వంటీ వన్ టూ థర్టీ టూ వన్ నైంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ టూ త్రీ నాట్ ఫైవ్ వన్ ఎయిటీ ఫైవ్ అంటే ఏదైతే ఐదు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయో భోలే బాబావి వాళ్ళలో కనీసం ఏ సంవత్సరం కూడా వాళ్ళు బేసిక్ అంటే ఇదివరకు ఉన్నటువంటి టెండర్ కండిషన్ని వాళ్ళు మీట్ అవ్వలేదు అంటే వాళ్ళకి ఫేవర్ చేయడానికే టెండర్ కండిషన్స్లో మార్పులు చేర్పట్టారా మీరు లేకపోతే ఇంకేంటి ఇంకోటి ప్రీమియర్ ఆగ్రీ ప్రైవేట్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళ బేసిక్ ఆపరేషన్స్ ఏంటి టానింగ్ అండ్ డ్రెస్సింగ్ ఆఫ్ లెదర్ మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ లగేజ్ హ్యాండ్ బ్యాగ్స్ శాడ్లరీ అండ్ హార్నెస్ అసలు బేసిక్ కండిషన్ తిరుపతి స్వామివారి నెయ్యికి సంబంధించినటువంటి టెండర్ వెయ్యాలంటే బేసిక్ కండిషన్ ఇట్ షుడ్ బీ అ డైరీ ఈధర్ డైరీ ఆర్ డైరీ ప్రొ అంటే మిల్క్ ప్రొక్యూర్మెంట్ యూనిట్ అన్న అయ్యి ఉండాలి ఈ బేసిక్ కండిషన్ని కూడా ఎందుకు తొంగలో దొక్కారు మీరు అసలు అసలు వీళ్ళకి ఏ ప్రాతిపదికన టెండర్ వేయడానికి మీరు క్వాలిఫికేషన్ ఇచ్చారు ఇది ఇంపార్టెంట్ కదా దీని గురించి మేము మాట్లాడకూడదు అలానే ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రొడక్షన్ ప్రాసెసింగ్ అండ్ ప్రిజర్వేషన్ ఆఫ్ మీట్ ఫిష్ ఫ్రూట్ వెజిటేబుల్స్ ఆయిల్స్ అండ్ ఫ్యాట్స్ ఇది వీళ్ళ బేసిక్ బిజినెస్ ఇప్పుడు మీరు ఇంకొక విషయం చెప్పాలి ఇది అగైన్ ఎస్ కర్ణాటక మిల్క్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ ఇది ఎందుకు తీసుకొచ్చాను అని అంటే నందిని ఘీకి సంబంధించినటువంటి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళకి సంబంధించినటువంటి ఈ వీళ్ళ బేసిక్ యాక్టివిటీ ఏంటి మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ డైరీ ప్రోడక్ట్ ప్రొడక్షన్ ఆఫ్ రా మిల్క్ ఈజ్ క్లాసిఫైడ్ ఇన్ క్లాస్ జీరో వన్ టూ వన్ అంటే వీళ్ళ బేసిక్ బిజినెస్ ఏ డైరీ ప్రొడక్ట్స్ ఇలాంటి ఫార్మ్స్ నుంచి కదా మీరు తీసుకోవాల్సింది ఎందుకు చేంజ్ చేశారు కండిషన్ ఎవరు అడిగితే చేంజ్ చేశారు ఎవరు చెప్పితే చేంజ్ చేశారు ఏం భగవంతుడితో ఆటలా మీకు సరే ఇవాళ పుట్టుకొచ్చాడు కొత్త మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రోజులు కళ్ళు మూసుకొని ఇంట్లో పడుకుని ఇవాళ బయటకు వచ్చి లేదు నేను వెళ్తున్నాను నేను తిరుమలకి వెళ్ళిపోతాను తిరుమలకి వెళ్ళి నేను దేవుని దర్శనం చేసుకుంటాను ఎందుకంటే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంట్రించి ఉమ్మేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాల మీద అపచారాల మీద భగవంతుడితో ఆడినటువంటి ఆటల మీద దాని నుంచి తప్పుదారి పట్టించడానికి డైవర్షన్ టెక్నిక్గా ఇవాళ రోజు నేను వెళ్ళిపోతాను తిరుమల అంటున్నావు వెళ్ళిపోతావు తిరుమల వెళ్ళు ఎవరు ఎవరైనా స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు అభ్యంతరమే లేదు స్వామివారికి కోటాను కోటి మంది భక్తులు కానీ నీకు స్వామివారి మీద భక్తి ఉందా నీకు స్వామివారి మీద నమ్మకం ఉందా అసలు నువ్వు స్వామివారిని నమ్ముతావా నమ్మేవాడివైతే ఇంత అపచారాలు ఇన్ అపచారాలు ఎందుకు సంవత్సరాల్లో స్వామివారి సాక్షాత్తు స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేసావు కదా ఒకవేళ నువ్వు వెళ్ళాలి అనుకుంటే డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేసి మాత్రమే వెళ్ళాలి దానికి కారణం కూడా చెప్తాను జగన్మోహన్ రెడ్డి అకార్డింగ్ టు రూల్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ ఆఫ్ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అండర్ యాక్ట్ థర్టీ ఆఫ్ ఎయిటీ సెవెన్ ఇష్యూడ్ బై జియో నెంబర్ త్రీ హండ్రెడ్ అండ్ ఇలెవెన్ మూడు వందల పదకొండు రెవెన్యూ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ డేటెడ్ తొమ్మిది నాలుగును పంతొమ్మిది వందల తొంభై ఈ యాక్ట్ ప్రకారంగా ఎవరైనా సరే నాన్ హిందూ పిలిగ్రిమ్స్ ఎవరైనా సరే తిరుమల మీద అడుగు పెట్టాలి అని అంటే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి అని అనుకుంటే ఈ ఫామ్ని సైన్ చేసి మాత్రమే వెళ్ళాలి ఎక్కడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర ఉంటుంది అది అయితే ఇందులో ఏముంది జగన్మోహన్ రెడ్డి చదువచ్చుగా నీకు చదువు ఐ సో ఎన్సో బిలాంగ్ టు సో అండ్ సో రిలిజన్ ఎవర్ ఐ హ్యావ్ ఫెయిత్ ఇన్ లార్డ్ వెంకటేశ్వర అండ్ రెవరెన్స్ టు హిమ్ అండ్ టు హిజ్ వర్షిప్ నేను భగవంతుడిని నమ్ముతున్నాను స్వామివారిని నమ్ముతున్నాను నాకు ఆయన అంటే భక్తి ఒక్కసారి ఆయన్ని దర్శించుకుంటాను అని మీరు ఒక సిక్లే ఒక డిక్లరేషన్ సైన్ చేసి ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి మీరు గనక తిరుమల వెళ్ళాలి అని అనుకుంటే మీ తిరుమల వెళ్ళడం వెనుక ఏ విధమైనటువంటి రాజకీయ కోణం లేకపోతే నిజంగా మీరు స్వామివారి పట్ల భక్తితోటే మీరు తిరుమల వెళ్ళాలి అని అనుకుంటే ఈ ఫామ్ మీద సిగ్నేచర్ చేసి అప్పుడు తిరుమల కొండ మీద అడుగు పెట్టండి లేకపోతే మీకు తిరుమల కొండ మీద అడుగు పెట్టేటువంటి అర్హత లేదు ఇదేదో మేము ఇవాళ కొత్తగా ఏం మాట్లాడలే మీరు ఐదు సంవత్సరాలుగా నాకు అధికారం ఉంది కదా నేను అధికారంలో ఉన్నా కదా నేను ఏం చేసినా నడుస్తుంది నన్ను ఎవడు రాపేది అనుకుంటూ వెళ్ళిపోయారు కదా అప్పుడు కూడా మేము చెప్పాం మా పార్టీ ప్రధాన కార్యదర్శి ఇప్పుడు మినిస్టర్ నారా లోకేష్ గారు ఆ రోజు క్లియర్గా చెప్పారు ఇతరులు ఏమంటున్నారు అన్న దాంతో సంబంధం లేకుండా మీ అంతటా మీరు బాధ్యతతో మనోభావాల్ని గౌరవిస్తూ తిరుమల మీదకి తిరుమలకు వెళ్ళాలి అనుకుంటే ఒక డిక్లరేషన్ సైన్ చేసి వెళ్ళి ఆదర్శంగా నిలవండి అని ఆ రోజున కూడా సలహా ఇచ్చారు ఈ రోజున ఇప్పుడు కూడా మీకు సలహా ఇస్తున్నాం తిరుమలకి వెళ్ళాలి అనుకుంటే డిక్లరేషన్ సైన్ చేసి వెళ్ళండి బికాస్ యు హ్యావ్ టు ఫాలో ది రిచువల్స్ మీరు తిరుపతిలో ఎన్నో అపచారాలు చేశారు స్వామివారికి ఏ విధమైనటువంటి ఆయనకు సంబంధించిన ఆచార మర్యాదల్ని వా ఆ ట్రెడిషన్స్ని కస్టమ్స్ని మీరు ఏ రోజున ఫాలో అవ్వలేదు బ్రహ్మోత్సవాలప్పుడు కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి అంటే సతీ సమేతంగా వెళ్ళాలి అనేటువంటి ఆ కండిషన్ని ఆ కష్టంని కూడా మీరు ఆ రోజున పాటించలేదు అందుకే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమాత్రం బుద్ధున్నా మీరే మాత్రం నేను రాజకీయం చెయ్యట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా మీరు తిరుమలకు వెళ్ళాలి అంటే డిక్లరేషన్ సైన్ చేసి మాత్రమే వెళ్ళాలి లేకపోతే మీకు తిరుమల మీద అడుగు పెట్టేటువంటి నైతిక అర్హత లేదు